హాయ్ అండి, welcome to our channel. Vanta nachinda? బాగున్నారా అందరూ? ఎలా ఉన్నారు? ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే చూడండి, పల్లీల పచ్చడి అయితే చేస్తున్నానండి. చూసారా, ఇడ్లీలోకి పల్లీల పచ్చడి చేస్తున్నా. అంటే ఇది ఇడ్లీలో తినొచ్చు, దోశల్లో తినొచ్చు, చక్కగా అన్నంలో కూడా తినొచ్చు. కొంచెం స్పైసీగా ఎక్కువ మిర్చి వేసుకొని, మిరపకాయలు వేసుకొని అలా కూడా తినొచ్చు, ఉల్లిపాయలు కలుపుకొని. ఇప్పుడైతే నేను ఇడ్లీలోకి అయితే చేస్తున్నానండి పల్లి పచ్చడి. అందరికీ తెలిసింది, ఎవ్వరికి ఇందులో రాని వాళ్ళు, ఈ పచ్చడి తెలియని వాళ్ళు ఎవరు ఉండరు, అందరికీ తెలిసిన పచ్చడి. కానీ ఒక్కొక్కళ్ళు ఒక్కో విధంగా చేసుకుంటారు కదా, అందుకోసమని నేను ఏ విధంగా చేస్తున్నాను. ఇదివరకు నా పాత వీడియోలో 2-3 పల్లి పచ్చడి అయితే పెట్టానండి. 2-3 వీడియోలు ఉన్నాయి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి ఇదే ఛానల్లో. చూడండి, పల్లీలు వేయించుకొని పక్కకు పెట్టుకొని పచ్చిమిర్చి జీలకర్ర అయితే వేయించుకుంటున్నాను, ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని. కొంతమంది ఒక్కొక్కసారి ఏం చేస్తారంటే, చాలా వరకు నాకు తెలిసిన వాళ్ళు, నా ఫ్రెండ్స్లో కొంతమంది పల్లీలు వేయించేసుకొని పచ్చిమిర్చి వేయించకుండా పచ్చివే ముక్కలు కట్ చేసి వేసేసి పచ్చి జీలకర్ర అలా వేసేస్తారు. అలా కూడా బాగుంటుంది. వేసి తాలింపు పెట్టుకుంటారనమాట. అది ఒక టైపు పద్ధతి అనమాట. ఇది ఒక పద్ధతి. రకరకాలుగా చేసుకుంటారు పల్లీల పచ్చడి. దీంట్లో పుట్నాలు వేసుకోవచ్చు, కొబ్బరి వేసుకోవచ్చు. కానీ నేను మామూలుగా ప్లెయిన్గా ఇలా అయితే చేస్తున్నానండి. చూడండి, అంతేనండి. ఇవన్నీ వేయించుకొని పక్కన తీసి చల్లార్చుకోవాలి. చూడండి, పల్లీలు కూడా పక్కన పెట్టేశాను. ఒక్కోసారి నేను టమాటాలు అయితే వెయ్యను, ఈసారి అయితే టమాటాలు వేస్తున్నాను. చూడండి, ఒక 3 టమాటాలు అయితే పెద్దవి కట్ చేసి వేసుకున్నాను. నాకు ఈరోజు కొత్తిమీర దొరకలేదు, కొంచెం చింతపండు వేసాను. కొత్తిమీర లేదండి ఈరోజు పచ్చడిలో. కొత్తిమీర వేస్తే ఇంకా బాగుంటుంది. కానీ ఈరోజు మాకు ఎవరు ఆకుకూరలు వాళ్ళు మార్నింగ్ ఎవరు రాలేదు. ఇది బాగా టమాటాలు మగ్గిపోయిన తర్వాత ఇవన్నీ మిక్సీ పట్టేసుకొని చక్కగా తాలింపు పెట్టేసుకోవడమేనండి. దోశల్లోకి, ఇడ్లీలోకి చాలా అంటే చాలా సూపర్గా ఉంటుందండి. కారపొడి కూడా పుట్నాలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు ఇవన్నీ పప్పులన్నీ వేసి, ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, కరివేపాకు ఇవన్నీ వేసి ఒక కారపొడి అయితే చేశానండి. ఇడ్లీలోకి సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసి, అది కూడా చూడండి, ఆ వీడియో కూడా ఉంది. కొన్ని వెల్లుల్లి రెబ్బలు అయితే నేను దీనిలో వేస్తున్నానండి.
ఖచ్చితంగా వెల్లుల్లి రెబ్బలు అయితే వేయాలి, బాగుంటుంది టేస్ట్కి, చాలా బాగుంటుంది పల్లి పచ్చడి. దీంట్లో ఏముందంటే ఇంకా కొన్ని పచ్చిమిర్చి వేసుకొని లాస్ట్కి అయిపోయిన తర్వాత మిక్సీ పట్టేసిన తర్వాత ఇంకా తాలింపు వేసుకోకుండా ఇంకా 2 ఉల్లిపాయ ముక్కలు సన్నగా కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా దీనిలో కలిపేసుకొని, అన్నీ ఆయిల్లో మనం వేయించుకుంటాం కాబట్టి పచ్చిమిర్చి టమాటా ఇవన్నీ ఆయిల్లో మనం వేయించుకుంటాం కాబట్టి నేను మళ్ళీ లాస్ట్లో ఇది పల్లి పచ్చడి కాబట్టి తాలింపు వేస్తున్నాను. మామూలుగా అన్నం తినే పచ్చడిలో అయితే నేను తాలింపు అయితే వెయ్యను. లాస్ట్లో ఉల్లిపాయ ముక్కలు అయితే కలిపేసి అలా బౌల్లో తీసేసుకుంటాను. చాలా బాగుంటుంది అన్నంలోకి అయితే ఆ పచ్చడి. సేమ్ ఇదే ప్రాసెస్, లాస్ట్లో ఉల్లిపాయ ముక్కలు కలుపుకుంటా ఇంకా పచ్చిమిర్చి ఎక్కువగా ఉంటాయి అన్నమాట. అది చాలా బాగుంటుంది స్పైసీగా అన్నంలోకి, వేడివేడి అన్నంలో తింటే ఉంటుందండి. అబ్బా సూపరే సూపర్. ఇంకా అంతే, లాస్ట్లో తాలింపు వేసుకోవడమేనండి. ఇంకా అలా వేసుకొని ఇడ్లీలో కానీ దోశలో కానీ వేసేసుకుంటే సరిపోద్ది. నేనైతే ఇడ్లీలోకి చేశాను ఈరోజు, అందుకని వీడియో అయితే పెట్టాను అనమాట. చూడండి, వీడియో మీకు నచ్చిందా? ఏమైనా మీ సలహాలు సూచనలు ఏదైనా ఉంటే కామెంట్ అయితే పెట్టండి. నచ్చితే నచ్చిందని పెట్టండి, నచ్చకపోతే నచ్చలేదని పెట్టండి. నేనేమి అనుకోను, అస్సలు అనుకోను. <laughs> నిజంగా కామెంట్ పెట్టండి, ఒక లైక్ అయితే ఇవ్వండి ఫస్ట్, ఓకేనా? ఎవరైనా ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి, ఓకేనా అండి? మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. మిక్సీ జార్లో చట్నీ తీసి దానిలో అయితే వేసుకుంటున్నాను. కొంచెం గట్టిగా నింది పచ్చడి, కొద్దిగా వాటర్ వేసి, స్టవ్ మీదే ఉంది కాబట్టి కొంచెం వాటర్ వేసి ఇలా కలిపేసుకుంటే కొంచెం పచ్చడి కొద్దిగా కొంచెం లూజ్ అవుతుంది, బాగుంటుంది. అప్పుడు అంత గట్టిగా అవసరం లేదు. అంతేనండి. నచ్చిందా? నచ్చితే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి. ఓకే, thank you అండి.